ఎలా తింటారో కూడా తెలియదు. ఫస్ట్ టైం చేసిన భలే ఉంది. ఈరోజు మనం ఎప్పుడు తినని ఫుడ్ ఐటమ్ అయితే చేస్తున్నా, అదే పాస్తా. మా బాబు కావాలంటే చేసా, వాడికి నచ్చిందో లేదో వాడి మాటల్లో విందాం.
అస్సలు బాలేదు.
వాడి ఒపీనియన్ అదే, వాడికి నచ్చలేదు కానీ చాలా చాలా బాగుంది. పిల్లలకి కొన్ని నచ్చుతాయి, కొన్ని నచ్చవు. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టేసి నీళ్లు మరగనిచ్చి ఒక స్పూన్ ఆయిల్, సాల్ట్ వేసి పాస్తా 90% కుక్ చేయండి. జల్లి గిన్నెలో వేసి కొన్ని కూల్ వాటర్ పోయండి, లేదంటే గడ్డలు అవి ముద్ద కట్టేస్తాయి అవి. పొయ్యి మీద ఒక మూకుడు పెట్టి కొంచెం ఆయిల్, వెల్లుల్లిపాయలు వేయటం మర్చిపోకండి. టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బీన్స్ గింజలు, క్యారెట్, ఇంకా బీన్స్ అవి ఇవి వేసుకోండి. టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. కారం, పసుపు, ఉప్పు వేసి ఏదైతే పాస్తా ఉందో అది వేసుకొని 5 మినిట్స్ మూత పెట్టేసేయండి. కొంచెం మిరియాల పొడి, గరం మసాలా వేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టేస్తే అయిపోతుంది. కొంచెం కొత్తిమీర వేసుకోండి. టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నచ్చి.